Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో మూడు రకాల ఆకుకూరలతో పప్పు ప్రిపేర్ చేసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక బాస్కెట్లోకి ఒక కట్ట చుక్కకూర, ఒక కట్ట పాలకూర, ఒక కట్ట గోంగూర వేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలానే వన్ అవర్ నానబెట్టుకున్న కందిపప్పులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కడిగి పెట్టుకున్న ఆకుకూరలు కూడా వేసుకుందాం. ఇలా ఆకుకూరలు కూడా వేసుకున్న తర్వాత ఇందులో మన కారంకి తగ్గట్లుగా కారం, అలాగే కొద్దిగా చింతపండు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి మూత పెట్టి ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత మనకి పప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత ఈ పప్పుకు తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను నా స్టైల్లో తాలింపు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, దంచుకున్న మూడు వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులో మనం మూడు రకాల ఆకుకూరలు యూజ్ చేసాం కదా, అలా కాకుండా మనకి అవైలబుల్గా ఉన్న అలానే ఇంకా ఎక్కువ ఆకుకూరలు ఉన్నా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్గా తాలింపు రెడీ అయిపోయింది. ఈ తాలింపుని పప్పులోకి వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకుంటే మనకి మిక్స్డ్ ఆకుకూర పప్పు రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.